రాబోతున్న the most excited మూవీస్లో ప్రభాస్ గారి లీడ్ రోల్ అండ్ అలాగే మారుతి గారు ఒక హర్రర్ ఓరియంటెడ్ కామెడీ జోనర్లో అయితే మన ప్రభాస్ గారిని చూపిస్తున్నటువంటి మూవీయే RAJASAB. ఇంక ఈ మూవీ అనేది ఆల్మోస్ట్ ప్రీవియస్లీ చాలా అంటే చాలా రోజుల తర్వాత నుంచి పోస్ట్ పోన్ అవుతూ అయితే వెళ్తుంది. సో ఎందుకు పోస్ట్ పోన్ అవుతుందని చెప్పి మూవీ టీం నుంచి అయితే సరైన ఆన్సర్ పర్టికులర్గా రావడం జరిగింది. ఇంకా దాని గురించి ఈరోజు వీడియోలో కంప్లీట్లీ మాట్లాడుకోబోతున్నాం. అలాగే ఈ మూవీకి సంబంధించిన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కూడా అయితే ఈరోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో స్కిప్ చేయకుండా వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ అలాగే ఎండ్ వరకు చూసినట్లయితే మీకు క్లైమాక్స్లో వచ్చేసరికి ఏదైతే బ్రిలియంట్ ట్విస్ట్ ఉంటుందో సో అదొకటి రివీల్ అయితే జరగడం జరిగింది. సో దాన్ని కూడా మనం ఈరోజు వీడియోలో ఎండింగ్లో అయితే మాట్లాడుకోబోతున్నాం. సో కొత్త చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన్న బెల్ ఐకాన్ ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ని ఈజీగా అండ్ క్విక్గా అయితే మీరైతే వాచ్ చేయొచ్చు. ఇంకా ఓవరాల్ చూసినట్లయితే ఈ మూవీకి సంబంధించినట్టు ఏదైతే విఎఫ్ఎక్స్ వర్క్స్ ఉందో సో ఆ వర్క్స్ అయితే ప్రీవియస్లీ రిలీజ్ అయినటువంటి పుష్ప మూవీ ఏదైతే ఉందో సో ఆ పుష్ప మూవీకి సంబంధించిన విఎఫ్ఎక్స్ వర్క్ కూడా అయితే ఒక టీం అయితే చేయడం జరిగిందంట. సో ఏదైతే ఈ పర్టికులర్ మూవీకి సంబంధించిన టీమే మాట్లాడుతూ మేము ఏమైతే ప్రీవియస్లీ పుష్ప ఏదైతే పార్ట్ టూ the rule ఉందో సుకుమార్ గారు డైరెక్ట్ చేసినట్టు మూవీ అండ్ అలాగే అల్లు అర్జున్ లీడర్ వచ్చినట్టు మూవీ, ఆ మూవీకి కూడా విఎఫ్ఎక్స్ షాట్స్ అయితే చేసాము. సో దానివల్లే మనకి ఈ యొక్క RAJASAB అనేది కొన్ని విఎఫ్ఎక్స్ వర్క్స్ అనేవి పెండింగ్ పడడం వల్ల మూవీ అనేది కొంచెం ఫార్వర్డ్ అవుతుంది. బట్ పుష్పతో కంపేర్ చేసుకుంటే మాకు విఎఫ్ఎక్స్ వర్క్ అనేది ఈ RAJASAB మూవీలో అనేది ఎక్కువ అయితే ఉండడం జరిగింది అంటున్నారు. ఎందుకంటే ప్రీవియస్గా మనం చూసినటువంటి ట్రైలర్లో కూడా విఎఫ్ఎక్స్ షాట్స్ మనకి హైలైట్ అవుతూ వచ్చాయి. అండ్ ప్రభాస్ గారు లుక్స్ వైజ్ కానివ్వండి, ఆ బ్యాక్గ్రౌండ్ సెటప్ కానివ్వండి, కంప్లీట్లీ హర్రర్ ఓరియంటెడ్ అంటే మోర్ దెన్ విఎఫ్ఎక్స్ వర్క్స్ అయితే ఉండడం జరుగుతుంది కాబట్టి సో ఈ మూవీలో కూడా మనకి విఎఫ్ఎక్స్ షాట్స్ అనేవి హైలైటెడ్ ఉండడం జరిగింది. సో అందుకని పుష్ప మూవీ ఏదైతే ఉందో సో దాన్ని కంప్లీట్ చేసే మనకి టైం లేదు కాబట్టి ఈ యొక్క మూవీ అనేది పోస్ట్ పోన్ చేయడానికి అయితే ఛాన్సెస్ అయితే ఎక్కువైపోయి మూవీ అనేది పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారట. సో ఇప్పుడు ఫైనల్లీ అయితే మనకి ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ, డార్లింగ్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అయితే రెడీ అయిపోయింది. ఈ యొక్క మూవీ అనేది మనకి జనవరి నైన్త్ అయితే మూవీని ఆన్ స్క్రీన్స్ మీద రిలీజ్ చేయడానికి అయితే రెడీ అయిపోతున్నారు. ఇంకా ఓవరాల్ ఇంకా మూవీకి సంబంధించిన అప్డేట్ ఏంది బ్రో, మూవీలో ఉండేటువంటి అసలు క్లైమాక్స్లో ఉండేటువంటి ట్విస్ట్ ఏంటి అని డీటెయిల్స్ విషయానికి వచ్చినట్లయితే ఇప్పటిదాకా వీడియో చూసిన వాళ్ళందరికైతే చాలా thanks అండి. ఎందుకంటే నా వీడియోస్ని చాలా అంటే చాలా రెగ్యులర్లీ ఫాలో అవుతున్న వాళ్ళు ఇప్పటిదాకా చూస్తున్నారు. అండ్ అలాగే మీరు తప్పకుండా లైక్ చేసుకోకపోతే వెంటనే కింద లైక్ బటన్ క్లిక్ చేసి ఒక లైక్ చేసుకున్నట్లయితే నాకు కొంచెం సపోర్టివ్గా అయితే ఉంటుంది. సో మనం కంటెంట్ విషయానికి వచ్చినట్లయితే కంప్లీట్లీ ఈ యొక్క మూవీలో మనకి ప్రభాస్ గారు డ్యూయల్ రోల్లో కనబడబోతుంది అని చెప్పి మనకి ఆన్ స్క్రీన్ మీద ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైపోయింది. సో అది డ్యూయల్ రోలా లేదా భయ్యా, ఆ తాత గేటప్ మనల్ని ఆవహించింది, సో ఈ లుక్ మనం క్లైమాక్స్లో చూడబోతుందని చెప్పి కొన్ని పరంగా విమర్శలు వినబడుతున్నాయి. బట్ నా సైడ్ నుంచి అండ్ రిలీజ్ అయినటువంటి కొన్ని రూమర్స్ వైజ్ చూసుకున్నట్లయితే మాత్రం ఈ మూవీకి సంబంధించినటువంటి ఎండింగ్ ఏదైతే క్లైమాక్స్ సీన్స్ ఉన్నాయో సో అవనేది కట్టింగ్ సీన్స్లో అయితే ఉండబోతుంది అనమాట. సో కట్టింగ్ సీన్స్ అనేది మీకు కొంచెం డౌట్ రా ఉండి వచ్చి ఉండొచ్చు. సో కట్టింగ్ సీన్ అంటే నా వేలో చెప్పేది ఏంటంటే ఈ మూవీలో కంటిన్యూషన్ అయితే అవ్వదంట. పార్ట్ టూకి సీక్వెల్ ఏదైతే ఉందో సో దానికి రెఫరెన్స్ లాగుతూ ఈ యొక్క మూవీని అయితే ఎండ్ చేయబోతున్నారని ఒక రూమర్స్ అయితే వినబడుతుంది. సో ఇది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు కానండి, ఈ మూవీలో బెటర్ దెన్ స్టోరీ లైన్ కానివ్వండి, బెటర్ దెన్ విఎఫ్ఎక్స్ ఇవ్వడానికి అయితే మారుతి గారు అయితే చాలా అంటే చాలా కష్టపడుతున్నారట. సో ఓవరాల్ చూసినట్లయితే మనకి జనవరి నైన్త్ ఆన్ స్క్రీన్ ప్రభాస్ గారిని అండ్ అలాగే మారుతి గారి కంప్లీట్ స్టోరీ లైన్ని ఎస్టాబ్లిష్ చేసే రోజు అయితే అది. సో ఆ రోజు మనం మాట్లాడుకుందాం. అలాగే దీనికి సంబంధించిన ఎటువంటి అప్డేట్ వచ్చినా అండ్ అలాగే మన ఛానల్ అఖండ వీడియోస్కి సంబంధించిన సపరేట్ ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. సో వన్స్ చెక్అవుట్ చేయకపోతే ప్లేలిస్ట్ సెక్షన్లో అఖండ అప్డేట్స్ అని చెప్తే ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేస్తాం. సో అక్కడైతే కంప్లీట్ అఖండ అప్డేట్స్ అనేవి అయితే నేను పోస్ట్ చేయడం జరిగింది. సో మీరు ఈజీగా అయితే అఖండ అప్డేట్స్ అనేది అక్కడైతే అప్డేట్ చేస్తాను. అండ్ అలాగే మన రాజాసాబ్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అనేది కూడా మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేసుకుంటాం కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే ఫర్దర్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. సో నా వీడియోస్ ఈజీగా అయితే మీరైతే వాచ్ చేయొచ్చు. So these video guys and take care again, bye bye.